చంద్ విరాట్ వాళ్ళ ఇంట్లో అయితే విఘ్నేశ్వర పూజకి అన్ని రెడీ చేస్తూ ఉంటారు. ఇక పూజలో కూర్చోవడం కోసం జంట కోసం పంతులు గారు అయితే చూస్తూ ఉంటారు. ఇక జగదీశ్వరి వీళ్ళందరూ అయితే అలా చూసేసరికి విరాట్ని చంద్రకళని చూస్తూ పంతులు గారు కూర్చోండమ్మా, పూజ ప్రారంభిద్దాం అని చెప్పేసి అనేసరికి ఇక చంద్రకళ విరాట్ అయితే కూర్చోడానికి రెడీ అవుతూ ఒకరు మొక్కలు ఒకరు చూసుకుంటూ ఉంటారు, శ్యామల ఏమంటుందా అని. ఇక జగదీశ్వరి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక శ్యామల అక్కడికి వచ్చి పూజలో కూర్చోవలసిన జంట వీళ్ళు కాదు అని శ్యామల గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనగానే చంద్రకళ విరాట్ అయితే షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇక అలా చూసేసరికి పూజలో కూర్చోవలసిన జంట వాళ్ళు కాదు వీళ్ళు అని క్రాంతి శాలిని చూపిస్తూ ఉంటుంది. ఇక అలా చూపించేసరికి పంతులు గారు అయితే చంద్రకళ విరాట్ అయితే అలా షాక్ అయ్యి అలా చూసేసరికి పంతులు గారు అయితే అలా ఎలా అవుతుందమ్మా, ఇంట్లో పెద్ద కొడుకు పెద్ద కోడలు ఉంటుండగా చిన్న కొడుకు చిన్న కోడల్ని పూజలో కూర్చోబెట్టడం ఏంటి అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. అది అలా చేయకూడదు అని పంతులు గారు అనేసరికి మీరు ఎందుకు అలా చేస్తున్నారు అని పంతులు గారు అడిగేసరికి అదేం లేదు విరాట్, క్రాంతి నువ్వు కూర్చో, నేను చెప్తున్నాను కదా నువ్వు కూర్చో అని సీరియస్ అవుతూ ఉంటుంది. అలా అనేసరికి వద్దత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు క్రాంతి. కూర్చోమని చెప్పానా అని అనేసరికి శ్యామల అని చెప్పేసి జగదీశ్వరి అంటూ ఉంటుంది. ఏమైంది వదిన అని అనేసరికి పూజలో చంద్రకళ క్రాంతి శాలిని వాళ్ళు వద్దు అని అనేసరికి శ్యామల అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక విరాట్ ఇక విరాట్ చంద్రకళ అయితే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అత్తయ్య ఏమంటారో అని అయితే ఒకరినొకరు చూసుకునేసరికి ఈ వినాయకుడి పూజలో చంద్రకళని క్రా విరాట్ని కూర్చోబెడదాం అని చెప్పేసి జగదీశ్వరి అంటూ ఉంటుంది. అది కాదు వదిన అని అనేసరికి వీళ్ళిద్దరినే పూజలో కూర్చుంటారు పంతులు గారు అని చెప్పేసి అనేసరికి శ్యామల ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. వదిన అని అనేసరికి ఇంకేం మాట్లాడుకు శ్యామల అని అనేసరికి ఇక చంద్రకళ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. విరాట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చంద్రకళ వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇక ఒకరినొకరు అలా చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు జగదీశ్వరి తీసుకున్న నిర్ణయానికి.